Track uploaded by Sridhar Raju.
ఆ భ్రమాని తెలుసు, భ్రమాని తెలుసు, బతుకంటే బొమ్మల ఆటాని తెలుసు. ఆ కథాని తెలుసు, కథాని తెలుసు, కథలన్నీ కంచికే చేరునని తెలుసు. తెలుసు తెర తొలుగుతుందని, తెలుగు తెల్లారుతుందని తెలుసు, ఈ కట్టె పుట్టుక్కుమంటదని తెలుసు, ఈ మట్టి మట్టిలో కలిసిపోతదని. ఎన్ని తెలిసి ఇరకాటంలో పడిపోతావు ఎందుకని? మాయా మాయా మాయా. ఆ వేదాంతం తెలుసు, తైలమున్న వాడికి దీపమను వేదాంతం తెలుసు. శాస్త్రం తెలుసు, శాశ్వతంగా ఉండేదెవడీడలేడని తెలుసు. తెలుసు ఇది నీటి మూటని, తెలుసులే గాలి మేడని, తెలుసు ఈ బుడగ టప్పని పగిలిపోతదని తెలుసు, ఉట్టిపై ఉన్నదంతా ఉష్టికాకి అని. అన్నీ తెలిసి అడుసులో పడి దొర్లుతుంటావు దేనికని? మాయా మాయా మాయా. ఓ తేలిపోయింది, తెలిసిపోయింది, తేలిపోయింది, తెలిసిపోయింది, తెలియనిదేదో ఉందని మనసా.
తెలుసని ఎందరు చెబుతున్నది ఉందో లేదో తేలది హంస. రెండు కళ్ళు మూసేయాలంట, మూడో కంటిని తెరవాలంట. మిన్ను మన్ను మిట్ట పళ్ళం ఒక్కటిగా కనిపించాలంట. ఆడేవాడు ఆడించేవాడు ఏకపాత్రులని ఎరగాలంట. ఆ ఎరుక వచ్చి రాగానే, ఆ ఎరుక వచ్చి రాగానే, ఆ ఎరుక వచ్చి రాగానే మాయం అయిపోతుందంట. మాయా, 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 మాయా.